వీరులకు, జోహార్ తెలంగాణ వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
జై తెలంగాణ,
కొద్దిగా సైడ్ అన్న, కొద్దిగా వెనక జరగరు ప్లీజ్.
జై తెలంగాణ.
కొద్దిగా వెనక జరగరు.
అందరికీ నమస్కారం.
బాలన్న సైడ్.
ఇవాళ సెప్టెంబర్ 17 అంటే
కొద్దిగా వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి. భయ్యా, కొద్దిగా వెనక్కి రండి అన్న.
సాయి కొంచెం జరుపు. మిత్రులారా, ఇవాళ తెలంగాణ విలీన దినోత్సవం సందర్భంగా స్వతంత్ర సమరయోధ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కీలక భూమిక పోషించినటువంటి కవి మగ్దూం మొయినుద్దీన్, అదేవిధంగా రాజబహదూర్ గౌడ్తో పాటు సహచర్యం చేసి ఈ ప్రాంత విముక్తి కోసం ఇక్కడ ఉన్నటువంటి దోపిడిని పారదోలాలని, ఇక్కడ ఉన్నటువంటి నిరంకుశ ప్రభుత్వాన్ని, పాలనను వ్యతిరేకిస్తూ ఈ దేశం స్వేచ్ఛా స్వతంత్రాలు ఇక్కడ వెళ్ళి విరియడం కోసం అనేక మంది ప్రాణత్యాగాలు చేస్తే ఆ ప్రాణత్యాగాలు వృధా కాకూడదని కొట్లాడినటువంటి ఎంకే మొయినుద్దీన్ గారు ఇవాళ కవితక్క మొదలుపెట్టినటువంటి పోరాటానికి సంఘీభావంగా, మద్దతుగా, అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట సమయంలో ఎంతైతే వీరోచితంగా ఈ ప్రజల పక్షాన నిలబడి పోరాడినామో, మళ్ళీ ఒకసారి అమరుల సాక్షిగా ప్రాంత అభివృద్ధి కోసం, అమరుల ఆకాంక్షల కోసం పునరంకితమై పనిచేయాలని అక్కను ఆశీర్వదించడానికి ఎంకే మొయినుద్దీన్ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఈ వయసులో కూడా మొయినుద్దీన్ గారు అక్కను కలవాలని, కవితక్కతో మాట్లాడాలని, కవితక్కకు చరిత్ర తాలూకు కొన్ని విషయాలు చెప్పాలని, భవిష్యత్ తరానికి భవిష్యత్ నాయకత్వం వహించబోతున్న కవితక్కకు కొన్ని హితబోధ చేయాలని, తాను ఆచరించిన ఆదర్శ మార్గాన్ని వివరించాలని, అదేవిధంగా వందల ఎకరాల భూస్వామి అయిన తాను ఆ రోజు ప్రజల కోసం త్యాగం చేసి మగ్దూం మైనుద్దీన్తో కలిసి ఇక్కడ అజ్ఞాత జీవితం గడిపిన సందర్భాన్ని గుర్తు చేయాలని, ఇవాళ మళ్ళీ జరుగుతున్నటువంటి ఒక మరో పోరాటంలో కవితక్క ఆదర్శవంతమైనటువంటి నాయకురాలు కాబట్టి ఆమెను కలుస్తాను, ఆశీర్వదిస్తాను, భవిష్యత్ తరాలకు ముందు నడపడం కోసం ఆమెతో కొన్ని విషయాలు పంచుకుంటానని ఆశతో ఇక్కడికి వచ్చిన మగ్దూం మొయినుద్దీన్ గారికి తెలంగాణ జాగృతి రాష్ట్ర కమిటీ పక్షాన, యావత్ తెలంగాణ పక్షాన, కవితక్క పక్షాన హృదయపూర్వకమైన కృతజ్ఞత తెలియజేస్తూ, ఇది మా అందరి అదృష్టంగా భావిస్తూ అక్కను మొయినుద్దీన్ గారి పోరాట స్ఫూర్తి గురించి అదేవిధంగా తనతో మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై తెలంగాణ. అందరికీ కూడా తెలంగాణ విలీన దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో అనేక సంవత్సరాలు రాచరికపు పాలన జరిగిన తర్వాత ఆ రాచరికపు నీడను అడ్డుపెట్టుకొని అనేక మంది భూస్వాములు, దొరలు సామాన్య ప్రజల మీద ఆగడాలు చేస్తున్నటువంటి సందర్భాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా మరి ఒక్కతాటిపైకి వచ్చి మనం వ్యతిరేకించాలి వీళ్ళ ఆగడాలను, మనము రాచరిక పోకడలను సామాన్య ప్రజల యొక్క సంక్షేమాన్ని పట్టించుకోనటువంటి ప్రభుత్వాలను గద్దె దించాలనే ఉద్దేశంతో ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా అతి సామాన్యమైనటువంటి రైతులు అందరూ కూడా ఉద్యమం చేసి దొరలకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, వారిని కాపాడుతున్నటువంటి అనేక మంది పెద్దలకు వ్యతిరేకంగా పోరాడి ఆనాడు ఒక ఉద్యమాన్ని తెలంగాణలో నిర్మించడం జరిగింది. 1942లో ప్రారంభమైన సాయుధ రైతాంగ పోరాటం అనేటటువంటిది ప్రపంచ చరిత్రలో ఇప్పటికీ కూడా రష్యన్ యూనివర్సిటీలలో, ఫ్రాన్స్ యూనివర్సిటీలలో, అనేక యూనివర్సిటీలలో పాఠాలుగా చెప్పుకుంటారు. మన గడ్డకున్నటువంటి పోరాట చరిత్ర అటువంటిదని ఈ సందర్భంగా ఒక్కసారి మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అయితే ఆ పోరాట పటిమ ఎట్లా వచ్చింది అని అంటే, ఇవాళ భారతీయ జనతా పార్టీ చెప్తున్నట్టు కేవలం హిందువులలోనే ఉంది, ముస్లిం రాజుకు వ్యతిరేకంగా పోరాటం చేసిండ్రు అనే పిచ్చి పిచ్చి మాటలు చెప్పడం కాదు. నిజం జరిగింది ఏంది అనేటటువంటి అంశాన్ని మనం గమనించుకోవాలి. ఆనాడు రాచరిక పాలకులు అంటే అరాచకపు పాలన ఎవరు చేసినా, అది ప్రజాస్వామ్యంలో అయినా రాచరికంలో అయినా ప్రజలు ఊరుకోరనే విషయాన్ని ఆనాటి నుండి ఈనాటి వరకు తెలంగాణ ప్రజలు మరి రిపీటెడ్గా చెప్తూనే వస్తూ ఉన్నారు. అందులో ప్రత్యేకించి మనం ఎగ్జాంపుల్ చెప్పుకుంటే మగ్దూమ్ మొహియుద్దీన్ గారు కావచ్చు, షోయబుల్లా ఖాన్ గారు కావచ్చు, వారంతా కూడా ఆనాడు పోరాటం చేసిండ్రు. మరి ఆ విషయాలన్నింటినీ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరిస్తుంది, భారతీయ జనతా పార్టీ విస్మరిస్తుంది. కేవలం హిందూ ముస్లిం కొట్లాటగా ఆనాటి ఆ పోరాటాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మనందరం కూడా వ్యతిరేకించాలి. అది హిందూ ముస్లిం పోరాటం కాదు, అరాచకపు పాలనకు, దొరల భూస్వాముల యొక్క ఆగడాలకు, సామాన్య ప్రజల పోరాటానికి మధ్యలో జరిగినటువంటి సంఘటన, ఒక విప్లవం తప్పితే అది మతతత్వ ఘర్షణ కాదన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇంకా దారుణం ఏంటంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ అఫీషియల్గా ఒక రాష్ట్రంలోకి వచ్చి ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకంగా ఆ రాష్ట్ర చరిత్రను వక్రీకరించే విధంగా ఇక్కడికి వచ్చి తెలంగాణ విమోచన దినోత్సవం అని గత 3 సంవత్సరాలుగా మన తెలంగాణ ప్రజల మీద రుద్దేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద ఖచ్చితంగా మనం పోరాటం చేయాలి. ఆనాడు 2023లో కరెక్ట్ ఎలక్షన్ల ముందు సెప్టెంబర్లో వచ్చి ఈ సడన్ ప్రకటన చేసి వాళ్ళు తెలంగాణ విమోచన అనేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. నేను ఇవాళ భారతీయ జనతా పార్టీని సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు ఇంకా ఎక్కడ రాష్ట్రాలలో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? ఎందుకు తెలంగాణలో రెచ్చగొట్టడానికి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? వేరే ఏదైనా రాష్ట్రాలలో పోయి ఆ రాష్ట్ర చరిత్రను వక్రీకరించడానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మరి 2 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతుంటే కనీసం రాష్ట్ర ప్రభుత్వం ఒక లేఖ కూడా ఎందుకు రాయలేదని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. 2023లో ఎప్పుడైతే బీజేపీ తెలంగాణ విమోచన దినోత్సవం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుంచి చేస్తామని చెప్పి ఆనాడు కేసీఆర్ గారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా, మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, కర్ణాటక ముఖ్యమంత్రి గారిని అందరినీ కూడా ఆ కార్యక్రమానికి ఇన్వైట్ చేస్తే కేసీఆర్ గారు ప్రొటెస్ట్ చేసిండ్రు. ఇది కరెక్ట్ కాదు, మా చరిత్రను వక్రీకరించొద్దు, నేను ఈ కార్యక్రమానికి రాను, మీరు ఇట్లాంటి కార్యక్రమాలు మా రాష్ట్రంలో చేయొద్దు, ఇది ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకమని కేసీఆర్ గారు ఆనాడు వెళ్ళలేదు. దానికి కౌంటర్గా ఆనాడు మన రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారతీయ సమైక్యతా దినోత్సవం, నేషనల్ ఇంటిగ్రేషన్ డే లాగా సెప్టెంబర్ 17 సెలబ్రేట్ చేయాలి. మన తెలంగాణ సంస్థానం హైదరాబాద్ స్టేట్ మొత్తం కూడా ఇండియన్ యూనియన్లో విలీనమవుతున్నటువంటి సందర్భాన్ని రాచరికం నుంచి ప్రజాస్వామ్యం వైపు మొనార్కీ టు డెమోక్రసీ ట్రాన్సిషన్గా చూసినంత తప్పితే అది రిలీజియస్ ఫైట్ కాదు అనే విషయాన్ని అందరం కూడా గమనించుకోవాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూడా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, మీరు ఈ అంశం మీద కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయండి, కొట్లాడండి. They have no right to come here and change our history. It is against the federal spirit. I appeal to the central government. You cannot continue these celebrations. It is not a religious fight. It was poor people's fight against the atrocities of the Zamindari system in Telangana existing at that point of time. You should understand the history. Kindly do not distort the history of Telangana. ఈ అంశాన్ని మనం గుర్తుపెట్టుకొని తెలంగాణ అస్తిత్వ పరిరక్షణ కోసం పనిచేసేటటువంటి తెలంగాణ జాగృతి లాంటి సంస్థలు ఆ యొక్క వైఖరిని వ్యతిరేకించాలి. కాంగ్రెస్ పార్టీ పెద్ద శుద్ధపూసలాగా నిన్న మహేష్ కుమార్ గౌడ్ అని ఏమంటాడంటే మేమే కలిపినాం తెలంగాణ అని అంటాడు. మీరు కలపలేదు, మీకు అంత సీన్ లేదు. నిజాం ప్రభు ఒక నిర్ణయం తీసుకొని నేను విల్లింగ్లీ ఇండియన్ యూనియన్లో విలీనమవుతా అని ఆయన 17 సెప్టెంబర్ ఆల్రెడీ ప్రకటన చేసిన తర్వాత కూడా వీళ్ళు ఆపరేషన్ పోలో అని మళ్ళా సైన్యాన్ని తీసుకొని వచ్చిండ్రు. అది కరెక్ట్ కాదు. సైన్యం అరాచకంలో అనేక మంది హిందువులు, ముస్లింలు కూడా ఆనాడు చనిపోవడం జరిగింది. చాలా ప్రాంతాల్లో welcome చేసిండ్రు. అందుకే ఇవాళ కూడా మన తెలంగాణ అనేక పల్లెల్లో దండుబాట అని ఉంటాయి, మనందరికీ తెలుసు. ఊర్లలో ఇప్పటికి కూడా దండుబాట అంటారు. అంటే ఆనాడు ఇండియన్ సైన్యం తరలి వచ్చినటువంటి బాటను దండుబాటగా తెలంగాణ పల్లెల్లో ఇప్పటికి కూడా పిలుచుకుంటారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చేసిందేమీ లేదు, వాళ్ళు సెలబ్రేట్ చేసేదేం లేదు. కానీ నిజంగా కాంగ్రెస్ పార్టీకి బీజేపీ మీద, మోడీ గారి మీద మీకు ఇంటర్నల్ అండర్స్టాండింగ్ లేకపోతే వ్యతిరేకించండి. They cannot hold a programme like that in our state. Sorry. అందుకే ఇవాళ నేను ఒక చిన్న ప్రయత్నం మేము చేసినాం.
ఒక చిన్న ప్రయత్నం మేము చేసినాం. ఆనాడు అనేక మంది స్వాతంత్ర సమరం కోసం పోరాటం చేసినటువంటి యోధులలో ప్రత్యేకించి ఆనాటి ఉమ్మడి జనగామ సిద్దిపేట ప్రాంతం నుంచి ఉన్నటువంటి ఎంకే మొయినుద్దీన్ గారిని వారిని ఈరోజు ఇన్వైట్ చేయడం జరిగింది. వారికి 99 సంవత్సరాల వయసు. వారు ఆనాడు పెద్ద పెద్ద నాయకులతో కలిసి నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రజలను అరాచకంగా గురి చేస్తున్నటువంటి దొరలకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి పోరాట యోధుడు. ఇంకా గర్వంగా నేను చెప్పేది ఏంటంటే, వారి పోరాటానికి ఆనాడు కేసీఆర్ గారి తండ్రి మా తాత రాఘవరావు గారు ప్రత్యక్షంగా వారికి సహకారం అందించినటువంటి విషయాన్ని కూడా వారు పదే పదే గుర్తు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. అయితే ఇటువంటి పోరాట యోధుడిని ఈరోజు సెప్టెంబర్ 17 రోజు మరి గౌరవించుకోవడం అనేది నా అదృష్టంగా, తెలంగాణ జాగృతి నాయకులు కార్యకర్తలందరి అదృష్టంగా కూడా నేను భావిస్తూ ఉన్నాను. వారి మాటల్లో వారి నుంచి ఆనాటి పోరాటం ఎట్లాంటిదో వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. మళ్ళీ ఒకసారి సెప్టెంబర్ 17 అంటే మనము భారతదేశంలో విలీనమైనటువంటి రోజు, దేశభక్తిని చాటుకునేటటువంటి రోజు, ఎట్ the same time మత సహనాన్ని, మన తెలంగాణలో ఉన్నటువంటి గంగా జమున తెహజీబ్ని ముందుకు తీసుకెళ్లే రోజుగా సెలబ్రేట్ చేసుకోవాలని తెలంగాణ జాగృతి నాయకులకు, కార్యకర్తలకు.
ऐसे लोग भी थे जो इस निज़ाम को पसंद नहीं करते थे, जो लूट खसोट होती है भूस्वामी विधानों में वो नहीं होना चाहिए। और land to the tiller के नाम land to the tiller के नारे के साथ हमने ये जिद्दोजहद शुरू की थी। आपको पता नहीं है, आप लोग देखे नहीं हैं, आप लोग सुने भी नहीं हैं, बहुतों को मालूम भी नहीं है। एक दुरा के घर के सामने विट्टी करते हुए खाली बगैर पैसों के बैठे रहना पड़ता था लोगों को। वो दुरालों में मैं भी एक हूँ, मैं भी भूस्वामी कुटुंब से हूँ। लेकिन मैं जब नहीं बेटा, लेकिन जब मैं पढ़ रहा था तो मुझे समझ में आया कि ये जो हम लूट खसोट करते हैं और इनके साथ जो गरीबों के साथ और ख़ुसूसन हरिजनों के साथ जो जुल्म करते हैं, उनके लोगों के साथ जुल्म करते हैं, कोई मुनासिब बात नहीं है। और मुझे इस तरफ राग़िब करने में दारुशफ़ा हाई स्कूल के जो प्रिंसिपल थे नूरुल हसन साहब, उनका बहुत बड़ा काम है। उन्होंने हमको बताया कि गांव में क्या होता है, कैसा होता है, कैसे लड़ना चाहिए। और उसके साथ साथ आप लोगों को मालूम नहीं, जो यहाँ पे स्टूडेंट खड़े हुए अगर कोई भी है, एक एग्ज़ाम होता था, 10th के एग्ज़ाम से पहले एक एग्ज़ाम होता था। उस एग्ज़ाम में अगर आप, और वो 2 महीने पहले होता था, अगर आप उस एग्ज़ाम में अगर फेल हो जाते हैं तो उस बच्चे को एग्ज़ाम देने नहीं दिया जाता था। इसके ख़िलाफ़ हमने स्टूडेंट्स में लड़ाई शुरू की और कामयाबी के साथ हमने उस जो झगड़ा था उसको ख़त्म करवाया। तो इसमें नूरुल हसन साहब जो है हमको बहुत मदद करते थे। बेटा आपको सुन के हैरत होगी कि ये लड़ाई जो है हिंदू मुस्लिम लड़ाई नहीं थी, ये लड़ाई जो है ज़मींदारों के ख़िलाफ़ और जो लोगों पे जो जुल्म होता था उसके ख़िलाफ़ ये लड़ाई लड़ी गई थी। और इसमें हमारे कम्युनिस्ट पार्टी के 4000 लोगों ने अपनी जानें दी हैं। आपको ऐसा है कि मैं देखने में तो जो है अच्छा खासा दिखता हूँ, लेकिन मेरी अंदरूनी हालत मुझे मालूम है। ऐसा है कि जब ये लड़ाई शुरू हुई तो मैं दारुशफ़ा हाई स्कूल में था। उसके बाद मैं निकल के फिर सिटी साइंस कॉलेज में गया, वहाँ से मैं अंडरग्राउंड हो गया। और मैं कामरेड मखदूम, डॉक्टर राज बहादुर गौड़, जवाद रज़वी, चंद्रा राजेश्वर राव, CH Rajeshwar Rao, Makineni Basava Punnaiah और आपके नहीं राजेश्वर राव नहीं, मैं नाम बाद में बोलूँगा आपको। तो वो उनके साथ मैंने मिलके, ना मैं बल्कि मेरी बीवी ज़हीरुन्निसा बेगम, हम दोनों भी अंडरग्राउंड थे। वो भी कॉलेज की स्टूडेंट थी, उनको भी अंडरग्राउंड करना पड़ा हमको। तो हम ये देखते थे कि किस तरीके से जुल्म होता है।
और उस लड़ाई को और एक बात बेटा कि वो जो ज़माना था, इतना ऐसा ज़माना नहीं था कि एक गन से एक रिवॉल्वर, एक डबल बैरल गन या एक 303 ये लेके हमने लड़ाई शुरू की थी। जो चीज़ हमें मिलती थी उससे हम लड़ाई शुरू करते थे। और हर विलेज में और शहर में हम लीफलेट्स बांटा करते थे स्टूडेंट्स में, और स्टूडेंट्स की स्ट्राइक करवाते थे। इसमें सबसे बड़ी स्ट्राइक उस्मानिया मेडिकल कॉलेज की स्ट्राइक है और जनाना मेडिकल कॉलेज की स्ट्राइक है, दारुल उलूम हाई स्कूल की स्ट्राइक जो है, सरदार कॉलेज की स्ट्राइक है। ये तमाम हमने करवाई थी। उसका नतीजा है कि लोग हमारी बातों को सुनने लगे थे, समझने लगे थे। लेकिन मुझे बहुत ही अफसोस के साथ कहना पड़ता है, जो लोग हमारे से हमारी बातों को नहीं माने, वो ये कह के कि निज़ाम हमारा है, जाके जो है टैंकों के सामने गिर के और उनके ऊपर से टैंक चले गए। और एक बात मैं आपको कहना चाहता हूँ और वो ज़रूरी है, ये कोई पहले पुलिस एक्शन नहीं था, ये कोई पुलिस एक्शन नहीं था। It was a conspiracy of Nizam, it was a conspiracy of central government. इन दोनों की वजह से ये दोनों ने मिलके, आप बोलेंगे आप कैसे बोल रहे हैं, ये ऐसा तो नहीं हुआ, नहीं ऐसी हुआ है। अली यावर जंग के ज़रिए निज़ाम साहब आदमी को भेजने वाले थे, लेकिन रज़ाकारों के जो सदर साहब थे उन साहब ने उनको जाने नहीं दिया। उसके बाद फिर रात में वो हुआ। आप सुनिए, एक मिलिट्री हमला करती है, हमला करने के बाद क्या होता है, वो जितने भी बड़े लोग होते हैं सबको पकड़ लेते हैं ना। क़ासिम रज़वी नहीं, क़ासिम रज़वी खुद कुर्सी पे बैठा हुआ था, खुद कुर्सी पे बैठा हुआ था। उनका जो ऑफिस है ना मजलिस इत्तेहादुल मुस्लिमीन का, उसमें वो खुद बैठा हुआ था। तो जैन चौधरी ने उनसे कहा कि मैं समझ रहा था कि आप में और मेरे में शूटिंग चलेगी, तो खामोश हो गया हो। और पूरे उसके उनके औलाद को, बीवी को, बच्चों को, बहू को, सबको यहाँ से सिडनी कॉटन के प्लेन में पाकिस्तान भिजवा दिया गया। और बाद में क्या किया गया, इनको भी भेज दिया गया, आराम से तुम, हम भगाए जैसा करते हैं तुम भाग जाओ यहाँ से। और एक बात यह है कि अगर निज़ाम का हाथ इसमें अगर नहीं होता इस कॉन्स्पिरेसी में, तो निज़ाम को राज प्रमुख क्यों बनाए?
राज प्रमुख बनाए निज़ाम को। क्यों बनाए? इसीलिए बनाए कि आपने हमको यहाँ आने का मौका दिया। और हम सब ये चाहते थे कि तेलंगाना, हैदराबाद स्टेट, जिसमें महाराष्ट्र भी था, कर्नाटक भी था और तेलंगाना भी था, ये तीन प्लेसेस की जो लोग एक हैदराबाद स्टेट में थे, उनको तमाम को भेजा जाए और रोका जाए कि ये तमाम चीज़ें नहीं करने पाए। और हमने बहुत ही खूबी के साथ अपनी लड़ाइयाँ लड़ी हैं। उसके बाद आपको पता होगा कि जब कम्युनिस्ट पार्टी पे पाबंदी थी तो जे सूर्या नायडू के क़यादत में हमने एक PDF बनाया। तो उस वक्त कम्युनिस्ट पार्टी भी बाहर आए, के लोग भी बाहर आए, जिसमें बद्दम यल्ला रेड्डी, रवि नारायण रेड्डी, ये तमाम लोग भी PDF बनाए। उसका नतीजा ये हुआ कि तेलंगाना की जो सीट थी उसमें हमने गजवेल में, जहाँ से अब तुम्हारे वालिद काउंसलर हुए हुए मेरे हैं, गजवेल से हमने माटापति हनुमंत राव को हराया था। It is a record. और दूसरा सिद्दीपेट से राजेश्वर राव को हमने हराया था। ऐसे और जितनी भी सीटें थीं तेलंगाना की, जितनी सीटें थीं उसमें से हम सिर्फ 6 सीट हारे, बाकी की पूरी सीट कम्युनिस्ट पार्टी ने PDF के उससे जीता है। और PDF का उसका जो निशान था वो हाथ था, अब जो कांग्रेस का है, PDF का निशान था बेटा वो। तो ये, लेकिन अब जो आपको लड़ाई है, अब वो बहुत सख्त लड़ाई है। एक लड़ाई तो आप जीत लिए, अब जो लड़ाई है बहुत सख्त लड़ाई है और आपको सख्ती के साथ, हिम्मत के साथ इस लड़ाई को चलाना है। अगर मैं जिंदा रहूं तो मैं भी कहीं ना कहीं आपकी इस लड़ाई में शरीक होने की कोशिश करूंगा, क्योंकि बेटा आज तो पोजीशन ये है कि बिल्कुल डिक्टेटरशिप चल रही है, जैसा कि हिटलर ने जर्मनी में चलाई थी। उसको रोकना पड़ेगा। रोक लगाने के लिए कोशिश हो रही है और सबको, जितनी वो पार्टियां हैं जो भरोसा करती हैं कॉन्स्टिट्यूशन पे, वो तमाम पार्टियों को इख्तलाफात कुछ भी रहते होंगे, सबसे पहली बात जो करना चाहिए कि ये बीजेपी की गवर्नमेंट को निकाल के फेंक देना चाहिए और ये इंतहाई ज़रूरी है। और मैं यहाँ आने की बहुत बड़ी वजह यही है कि सिर्फ आपको गुज़िश्ता की बातें बोलने के लिए नहीं, आइंदा के लिए पैगाम देने के लिए कि आइंदा के लिए आप तैयार रहिए, लड़ते रहिए, हिम्मत से लड़िए और एकजुट होकर लड़िए और सबको आपस में मिला के रखिए। मुसलमान कोई, मैं अभी कोई बच्चा पूछ रहा था तो मैंने कहा मुसलमान कितने आए थे?
अरब से, और मुसलमान इस्लाम खुद कन्वर्टेड है, ये नहीं मालूम लोगों को। तो जब तो वहाँ पे कुफर था, इस्लाम नहीं था। हज़रत सल्लम आने के बाद इस्लाम फैला। और यहाँ पे कितने लोग आए थे? ओनली 350 लोग आए थे। 350 लोग करोड़ हो जाते क्या? अरे भाई, यहाँ के औरतों से शादी की, यहाँ के बच्चे पैदा हुए, उसमें से हम भी पैदा हुए, हम मुसलमान हैं। आप अपनी इबादत कीजिए, वो अपनी इबादत करते, वो अपनी इबादत करते, आपस में क्यों लड़े? आपस में क्यों लड़े? लड़ाने का जो होता है वो सिर्फ इसलिए होता है कि ताकि अपना पावर कायम रखा जाए, उसके ख़िलाफ़ अपने को लड़ना है। ज़्यादा बात नहीं कर सक रहा हूँ मैं, माफ़ी चाहता हूँ।
जैसे बोलते हैं कि इनकलाब का आग जिस दिल में ज़िंदा है, तो आज नए ज़माने को भी आप एक रास्ता दिखा रहे हैं ना, किस तरीके से लड़ना है, एकजुट हो के आपने बताया। बहुत बहुत शुक्रिया, आप यहाँ तक आए, इतना आपका हेल्थ के इश्यूज़ के बावजूद भी आप यहाँ तक आए, लेकिन बहुत हिम्मत मिली हमको भी आगे चलने का, आगे बढ़ने का। और जो बात आपने कहा, जो वादा आपने किया, मैं ज़रूर आपके पास अगले साल भी आऊँगी। अगले साल भी आपको यही वादा देना है। ऐसा नहीं है कि आप अच्छे रहेंगे, हेल्दी रहेंगे, हम सोचेंगे लॉन्ग लाइफ रहना चाहिए। ఎందుకంటే తను కూడా స్వయంగా ఒక జమీందార్ అయినప్పటికీ సామాన్య ప్రజల కోసం భార్యతో సహా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి ఆనాడు సాయుధ రైతాంగ పోరాటంలో సామాన్య ప్రజలతో కలిసి కొట్లాడినటువంటి వ్యక్తి. మరి అటువంటి వాళ్ళ త్యాగాల మీదనే ఇవాళ మనం రాజరికంలో నుంచి ప్రజాస్వామ్యంలోకి వచ్చినాం. కాబట్టి అటువంటి వారి త్యాగాలను మనం గుర్తుపెట్టుకోవాలి. వారు చేసినటువంటి ఈ యొక్క పోరాటాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకు చాలా అపోహలు ఉంటాయి, కానీ ఆనాటి టైంలో వాళ్ళ కాలేజ్ ప్రిన్సిపల్ ఇన్స్పిరేషన్తోని నేను నేర్చుకున్నాను ఎట్లా అరాచకాలు జరుగుతున్నాయని తను చెప్పినారు. వాళ్ళ వైఫ్ కూడా ఆనాడు చదువుకుంటున్నటువంటి సమయంలో ఎట్లా ఇన్స్పైర్ అయ్యి ఇద్దరు కలిసి అండర్ గ్రౌండ్కి వెళ్ళి పనిచేశామని చెప్పారు. సో మళ్ళొకసారి ఎంకే మొయినుద్దీన్ గారిని, వచ్చినటువంటి వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ हमेशा आपके फादर को, आपके फैमिली को बहुत बहुत आभारी रहेगा, शुक्रगुजार रहेंगे और हम आपके जो सैक्रिफाइसेस है उसको बराबर याद रखेंगे। और साथ ही में उनका जो इंस्पिरेशनल स्पीच था उसके हिसाब से हम आगे बढ़ेंगे। भारतीय जनता పార్టీ లాంటి మత విద్వేషాలను రెచ్చగొట్టేటటువంటి పార్టీలకు వ్యతిరేకంగా ఖచ్చితంగా పనిచేస్తాం. At the same time Congress party లాగా మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి ప్రజల మధ్యలో చిచ్చుపెట్టే ప్రయత్నం చేసే వాళ్ళ వ్యతిరేకంగా కూడా ఖచ్చితంగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి తెలంగాణ విలీన దినోత్సవ శుభాకాంక్షలు. ఈ విలీన దినోత్సవ స్ఫూర్తితోని మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన రాష్ట్ర చరిత్రను వక్రీకరించకుండా ముందు తరాలకు అందించడం కోసం పునరంకితం అవుతామని, పనిచేస్తామని మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. Thank you.